మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.
నమస్తే, MTV Telugu digital media. తాజా రాజకీయ పరిస్థితులు, ఎన్నికల సంగ్రామంపై కేఎంఆర్ విశ్లేషణ. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా సోషల్ మీడియా శరవేగంగా దూసుకు వెళ్తున్న తరుణంలో అన్ని రాజకీయ పార్టీలు సోషల్ మీడియా వేదికని సద్వినియోగపరచడానికి అడుగులు వేస్తున్నాయి. మరి ఈరోజు భీమిలిలో వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ jaganmohanreddy చేసిన ప్రసంగంలో సోషల్ మీడియాని చాలా ప్రధానంగా ఆకర్షించే విధంగా మాట్లాడారు. ప్రతి ఒక్కరి చేతిలో ఉన్న సెల్ ఫోన్ని ఉపయోగించుకోండి. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో వైఎస్ఆర్సీపీ చేస్తున్న కార్యక్రమాలు కానీ, వైఎస్ఆర్సీపీ ఏమైతే చెప్తుందో అవన్నీ కూడా సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు వీక్షించండి. సోషల్ మీడియా వేదిక వల్ల చాలా కీలకంగా మారింది. ప్రజలు కూడా సెల్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ సోషల్ మీడియా రంగంలో శరవేగంగా దూసుకు వెళ్ళాలి. ఈ వినూత్నమైన ఆ పరిస్థితిలో ఖచ్చితంగా సోషల్ మీడియా చాలా అత్యంత కీలకంగా మారిన సందర్భాన్ని ముఖ్యమంత్రి వైఎస్ jaganmohanreddy గుర్తు చేశారు. మరి తద్వారా ఈ ప్రపంచవ్యాప్తంగా మరి ముఖ్యంగా రేపు జరిగే 2024 జరిగే ఎన్నికల సంగ్రామంలో సోషల్ మీడియాదే కీలకంగా మారుతుంది. ప్రతి ఒక్కరి చేతిలో ఉన్న సెల్ ఫోన్ ద్వారానే రాజకీయ పార్టీలు ఏం చేస్తున్నాయి, ఆయా రాజకీయ పార్టీలకు సంబంధించిన ప్రచార కార్యక్రమాలు ఎలా ఉండబోతున్నాయి, ఆయా పార్టీల అధినేతలు చేసే కార్యక్రమాలు ఎలా ఉండబోతున్నాయి, ఈ క్రమంలో సోషల్ మీడియా వేదికని పూర్తి స్థాయిలో వినియోగించుకోవడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ jaganmohanreddy party క్యాడర్ని సన్నద్ధంగా ఉండమని చెప్పిన సందర్భం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా అసత్య ప్రచారాలని నమ్మవద్దు, వాటిని వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా తిప్పుకొట్టాలని చెప్పి క్యాడర్కి పిలుపునిచ్చారు. ఈ పరిస్థితుల్లో సోషల్ మీడియా అనేది చాలా కీలకంగా మారిన పరిస్థితులు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరి రానున్న రోజుల్లో ఇంకా సోషల్ మీడియా వైపు ప్రజలు ఇప్పటికే పరుగులు తీస్తున్నారు. ఇంకా ఎన్నికల సంగ్రామంలో మరింత ప్రజానీకం సోషల్ మీడియా వైపు అడుగులు వేయడానికి ఒక వేదిక కానుంది.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.